హాయ్ ఫ్రెండ్స్, మనలో ఎంతమంది స్వచ్ఛమైన గాలి పీలుస్తున్నారో మీరు చెప్పగలరా? ఈ రోజుల్లో స్వచ్ఛమైన గాలి అసలు ఎక్కడ దొరుకుతుందో చెప్పగలరా? ఇది కరువవ్వడం వల్లనే మనం అనారోగ్య పాలవుతున్నామని మీకు తెలుసా? జుట్టు గీకేసిన బోడిగుండులా చేస్తున్నారు భూమిని. అడవులు నరికివేయడం, మొక్కలు పెంచకపోవడం, అధికంగా ఇంధనాలు వాడడం, ఫ్యాక్టరీల నుండి వచ్చే పొగ, ఇలాంటి అనేక రకాల కారణాల వలన గాలి కలుషితమైపోతుంది. దీనివల్ల మనమందరం అనారోగ్యానికి గురవుతున్నాం. మీకు తెలుసా, ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరాలు మన భారత్లో ఉన్నాయని? దీని కారణంగా మరణాల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. స్వచ్ఛమైన గాలి లేకపోవడం వల్ల హార్ట్ స్ట్రోక్స్, ఊపిరితిత్తుల వ్యాధులు, హృదయ సంబంధ వ్యాధులు మొదలైనవి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. ప్రకృతి మనకి ఫ్రీగా ఇచ్చిన గాలిని కూడా మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఇలాగే ఉంటే ముందు తరాల వారు, చిన్నపిల్లలు ఇంకా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో అందుకోసం మన వంతుగా మొక్కలు నాటుదాం, అడవుల నరికివేతను ఆపుదాం, ఇంధనాలను తక్కువగా వాడదాం. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.